హాయ్ అండి, నేను లాస్ట్ వీక్ GRTకి వెళ్తున్నాను, ఎందుకో మీకు తర్వాత చెప్తాను అన్నాను కదండి. ఎందుకో ఆ రీల్ నేను మళ్ళీ చేయడానికి అవ్వలేదు, అప్పటి నుండి లేట్ అయింది, ఏమనుకోవద్దండి. చూసేద్దామా GRT చిట్టటం. ఇదిగోండి, దీనికోసం వెళ్ళామండి. ఇది చైన్ తీసుకున్నాం. ఇలా 6 గ్రామ్స్ అండి. ఇది ఇలా చైను విత్ లాకెట్తో 6 గ్రామ్స్ అయింది. నాకు ఎక్కువ నా గోల్డ్ అంతా అక్కడ కడలూరులో కొన్న గోల్డేనండి. నేను ఎక్కువ శాతం నేను కడలూరులో తీసుకుంటాను, ఎందుకంటే అక్కడ గోల్డ్ బాగుంటుంది, ప్యూరిటీ ఉంటుంది, నమ్మకంగా అనిపిస్తుంది, నచ్చుతాయి కూడా మోడల్స్. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా నాకు అంత నచ్చవు. లాస్ట్ టైం మా చిన్న పాపకి అవసరమైన మట్టుకే నేను కాకినాడలో తీసుకున్నాను, కానీ నేను గోల్డ్ అంతా కడలూరులోనే కొంటానండి. సో ఇదిగో ఈసారి అయితే ఇదిగో ఇది మా చెల్లి వాళ్ళ పాప కోసం తీసుకున్న చైన్ అండి. ఇది మా తమ్ముడు తీసుకోమన్నాడు. మేనకోడలకి మా తమ్ముడు కొనమని డబ్బులు ఇచ్చాడు, అమౌంట్ ఇచ్చి అక్క చిన్న పాపకు తీసుకోమంటే ఇది తీసుకోవడానికి వెళ్ళామండి. ఓకే అండి, ఎలా ఉంది మోడల్? నచ్చిందా? ఎంతమందికి నచ్చింది? లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Okay, bye.